గౌతమ్ మల్లి దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నావా మళ్ళీ, నీకోసం నేను ఎంత వెతుకుతున్నానో తెలుసా? మన బిడ్డ నీ కడుపులో ఉంది కదా, మన బిడ్డను మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే మన బిడ్డను మనం ప్రపంచంలోకి తీసుకొని వచ్చి మనందరం చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఎందుకు పదిసార్లు మన బిడ్డ మన బిడ్డ అంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే అదేంటి మళ్ళీ, మన ఇద్దరికి పుట్టబోయే బిడ్డే కదా ఆ బిడ్డ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే లేదు మన బిడ్డ కాదు నా బిడ్డ మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటి మళ్ళీ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా గౌతమ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం మన బిడ్డ కాదు నా బిడ్డ మాత్రమే, నాకు బిడ్డ మాత్రమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు కూడా పుట్టబోయే బిడ్డ నాకు కూడా నా బిడ్డే అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం లేదు మన బిడ్డ అని మాత్రం మీరు ఎప్పుడు అనకండి, ఎందుకంటే నాకు మాత్రమే బిడ్డ తను అని చెప్పేసి అయితే అనేసి బుర్ర పక్కకైతే తిప్పేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఏంటి మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మన ఇద్దరికి పుట్టబోయే బిడ్డ కాబట్టి మన బిడ్డే అవుతుందే తప్ప నీ ఒక్క బిడ్డ ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం లేదండి ఈ బిడ్డ మాత్రం నా బిడ్డే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది ఏంటంటే ఈ బిడ్డను మా అక్కకి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే నేను డిసైడ్ అయిపోయాను, ఈ బిడ్డను మా అక్కకి ఇచ్చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.